హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Last short కి కంటిన్యూషన్ షార్ట్ అనమాట. సో బీచ్ లో చక్కగా ఎంజాయ్ చేసిన తర్వాత రిసార్ట్ కి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ శ్రీకర్ అయితే పూల్లో ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఆబ్వియస్లీ తనకి స్విమ్మింగ్ ఐడియా ఉంటుంది కాబట్టి చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు. పక్కనే క్యాఫ్టేరియా ఉంది కదా, కాఫీ అయితే తీసుకొని నేను చక్కగా ఆ వాటర్ లో కాలు పెట్టుకుని కాఫీ తాగుతుంటే ఆ ఫీలింగ్ అల్టిమేట్ ఉందన్నమాట. సో ఇలా అయితే టైం స్పెండ్ చేస్తున్నాము. వాళ్ళిద్దరూ అయితే పూల్లో దిగారు. సో నేనైతే నెక్స్ట్ డే దిగుదాం అనుకున్నా, ఈ రోజు ఇంకా దిగలేదు, ఎందుకంటే బీచ్లో బట్టలన్నీ తడిచిపోయాయి, ఇంకా అలా ఎందుకులే దిగడం అనుకున్నాను. సో వాళ్ళిద్దరూ అయితే మంచిగా పూల్లో ఎంజాయ్ చేశారు. సో మేము అక్కడ ఉండగానే లైట్స్ అంతా కూడా ఆన్ చేశారు. మంచి కలర్ఫుల్గా అయిపోయింది అనమాట ప్లేస్ అంతా. ఇంకా డిన్నర్ చేయడానికి కూడా చైర్స్ అంతా బయట వేసి చక్కగా కలర్ఫుల్గా అయితే రెడీ చేశారనమాట. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఈ రిసార్ట్ వచ్చేసి వి రిసార్ట్ అనమాట. దీని ఫుల్ టూర్ నేను ఈ టైటిల్ పైన ట్యాగ్ చేస్తాను, మీరు కావాలి అంటే ఫుల్ వీడియో చూడొచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye.